ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించడమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని తిరుపతి జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తెలిపారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో కళాశాల ప్రిన్సిపల్ రవి పర్యవేక్షణలో విద్యార్థులకు కిట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ నిరుద్యోగులైన యువతీ యువకులకు వారి అర్హతలకు తగ్గట్టు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వ కార్యాచరణను రూపొందిస్తున్నట్లు గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు సాధారణ డిగ్రీ విద్యతో పాటు సాంకేతిక పరమైన విద్యను కూడా తప్పనిసరిగా అభ్యసించాలన్నారు. దీంతో పాటు ప్రతి విద్యార్థికి చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమన్నారు. గతంలో ప్రతి పాఠశాలలోనూ సాయంత్రం ఒక గంట పాటు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో వంటి ఆటలను ఆడిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. కానీ ఇప్పుడు పాఠశాలల్లో క్రీడా మాస్టర్ ఉన్న విద్యార్థుల్లో క్రీడాసక్తి తగ్గడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా విద్యార్థులకు ఇంటర్ విద్య కీలకమన్నారు. ఉన్నత చదువులకు ఇంటర్ పునాది వంటిదన్నారు. అందువల్ల విద్యపై ఆసక్తి పెంచుకుని అంకిత భావంతో చదువుకుంటే విద్యార్థుల భవిష్యత్తు మెరుగుపడుతుందని ఆయన స్పష్టం చేశారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తేంగ్రీవం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం పునస్తేషాం పరాభవః తేషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ సాదర స్వాగతాన్ని పలుకుతూ
ప్రముఖులు, నాకు పేరు తెలియదు కాబట్టి.
ఈరోజు ఈ పాఠశాల అన్నా, కాలేజ్ అన్నా, గురుకుల పాఠశాల అన్నా ఏదైనా కూడా ముందు నేను ఇమీడియట్గా వెళ్ళిపోతా. ఈ అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవడం కానీ, పెద్ద పెద్ద బ్యానర్ వేసుకోవడం కానీ, మీటింగ్ అరేంజ్ చేయడం అలాంటివి లేకపోయినా ఒక డెస్క్ పెట్టి ఆన్నే అరేంజ్ చేయమంట. నేను శాసనసభ్యుడి వెంటనే మోడల్ స్కూల్ పిలిచారు కేవీపురంలో. అంటే పుస్తకాలు ఇవ్వాలా, బుక్స్తో పాటు గుడ్లు ఇవ్వాలంటే ప్రమాణ స్వీకారం ముందుగానే వెళ్ళిపోయిన వాడికి. అలాగనే గురుకుల పాఠశాలకు, సత్యంలో గురుకుల పాఠశాల, పేద విద్యార్థి చదివినటువంటి గురుకుల పాఠశాల మన జిల్లానే కాదు వివిధ జిల్లాల నుంచి కూడా వస్తారు. అక్కడికి. మోడర్న్ స్కూల్ కానీ, కస్తూర్బా హై స్కూల్ కానీ, గురుకుల పాఠశాల కానీ, ఏకలవ్య స్కూల్ కానీ, ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ ఉన్నటువంటి అంబేద్కర్ గురుకుల పాఠశాల కానీ, ఇవన్నీ కూడా మనం చదువుకున్న రోజులు ఇబ్బందులు పడ్డాం, కష్టాలు చదువుకున్నాం, పేద విద్యార్థులకు ఎదిగాం ఒక పట్టుదలతో. ఈరోజు ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి వసతులు కల్పిస్తూ మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలో కానీ హై స్కూల్స్ కానీ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఒక మెట్టు ఉంటుంది. ఆ 1 నుంచి 5వ తరగతి చేసే విద్యార్థులకు టీచర్ చాలా ఇబ్బంది, అంటే చిన్నపిల్లలు కాబట్టి. అలాగని 5 నుంచి 10 వరకు, 6 నుంచి 10 వరకు హై స్కూల్కి వెళ్ళిపోతాం. హై స్కూల్కి పోయినప్పుడు కొంచెం మెచ్యూరిటీ వస్తుంది పిల్లలకి, కొంచెం ఆ నాలెడ్జ్ వాళ్ళని పెరుగుతుంది, కనుక్కుంటారు కూడా సబ్జెక్టు. అలాగని ఇంటర్మీడియట్కి వస్తే మిడిల్ ఇంటర్మీడియట్ మీరు దాటుకున్నారంటే మీ భవిష్యత్తే మారిపోతుంది. అక్కడనే కీలకం 10th and intermediate ఈ 2 సంవత్సరాలు ప్రతిష్టాత్మకమైనటువంటి ఇది. మళ్ళీ ఇందులో పాస్ అయిపోతే డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ మీ శక్తిని, సామర్థ్యాన్ని, స్కిల్ని బట్టి వెళ్ళిపోవచ్చు. ఈ భారతదేశంలోని ఒకప్పుడు కేరళ రాష్ట్రం విద్యలో ఉంది. అలాగే మన రాష్ట్రంలో కూడా విద్య అభివృద్ధి చెందాలంటే ఆలోచనతోనే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. గతంలో శాసనసభ్యులు ఉన్నప్పుడు వద్దేపల్లిలో ఇలానే మీటింగ్ వెళ్ళిన ఎండిఎస్ పక్కన ఎండిఎస్కి వెళ్తే, సార్ ఇక్కడ గొడ్లు ఆవులంతా వచ్చేస్తుంది సార్, మరి కాంపౌండ్ లేదంటే అక్కడి నుంచే 70 లక్షల రూపాయలు వర్క్ తీసుకొచ్చి కాంపౌండ్ అక్కడి నుంచే చేసి అక్కడే రమ్మని అక్కడికక్కడే సాయం చేసి రేపుకే స్టార్ట్ చేయమని చెప్పేసి వచ్చి రెండు కాంపౌండ్ కట్టించాం.
పిచ్చాపూర్లో రోడ్డు పక్కన ఉంది, వేరు కాలం ఉంది, దాన్ని 70 లక్షలు ఇచ్చా. ఆ ప్రిన్సిపల్కి లోకల్ నాయకులకి విరోధం వచ్చి ఆ టాయిలెట్స్ పని చేశారు, కానీ అసలు నిలిచిపోయింది. దాన్ని చూసినప్పుడు అంటే ఆ ప్రాజెక్ట్ పక్కనే ఇలా కాదు, అది ప్రాజెక్ట్ పక్కనే కాలేజీ. ఆ కాలేజీలంతా కూడా ఈ స్కూల్ పోయి చేస్తుంటారు. ఆ స్కూల్లో అంతా ఏర్పాటు దీన్ని ఖాళీ చేయమంటున్నారు. అలాంటిది కాంపౌండ్ వాళ్ళు కట్టి ఒక టూరిజం ప్లేట్ కూడా పెడుతున్నమాట. దాన్ని ఇంప్రూవ్ చేయాలని చేశాం. కానీ ఆ ప్రిన్సిపల్కి ఆ మేనేజ్మెంట్ కొంతమందికి కాలేజీ వల్ల అట్నే ఆగిపోయింది. ఈ విధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి జయపురంలో కానీ అక్కడ మోడల్
ఏమా ప్రిన్సిపాల్ డాన్స్.
తదుపరి ఓకే సార్.
ముందు రోజు వస్తే బాగుంటుంది. ముందు వచ్చి.